వృషభ రాశి వారికి రవిగ్రహ గోచారము 15 జూన్ నుండి 14 జులై వరకు మిథునరాశిలో సంచారం వల్ల కలిగే ఫలితాలను ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వృషభ రాశి వారికి కుటుంబ స్థానంలో రవి బుధుల శుక్రుల సంచారం చేత శుక్రుడు జన్మ లగ్నాధిపతి, లగ్న షష్టాధిపతి అవుతాడు. బుధుడు తృతీయ పంచమాధిపతి, గురు రవి చతుర్థాధిపతి అవుతాడు. ఈ ముగ్గురి సంయోగం చేత రవి బుధ శుక్రుల యొక్క సంయోగము సంచారము ఈ కుటుంబ స్థానంలో, కుటుంబ స్థానం రెండో స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానం అవుతుంది. కాబట్టి ఈ స్థానంలో సంచారం చేయడం ద్వారా శాస్త్రంలో చెప్పినట్టుగా హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్తాప శిరో యథ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్త రాశి గతే రవౌ అని చెప్పబడింది. అనగా రవి రెండో స్థానంలో సంచారం చేయడం ద్వారా దరిద్రం అంటే ధన నష్టం జరుగుతుందని, దుష్ట అంటే చెడు సహవాసాల వల్ల నష్టపోవడము, అనవసరమైన కోర్టు కేసులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, చెడ్డ పేరు తెచ్చుకోవడం జరుగుతుందని, మనస్తాపం, దానివల్ల మనస్తాపం వస్తుంది, మానసిక వ్యధ. అలాగే వీటికి మైగ్రేన్ హెడ్ కానీ, అనారోగ్య సమస్యలు, శిరోవేదన కానీ ఉంటుంది. వ్యాపారం నందు కానీ, వ్యవసాయం కానీ, ఉద్యోగస్తులు కానీ లాభాలు ఉండవు, నష్టపోయే అవకాశం ఉంటుంది. అది ఉద్యోగస్తులు అయితే అధికారుల నుంచి ఒత్తిడి, ప్రమోషన్లు రాకపోవడం, ఎక్స్పెక్ట్ చేసిన ట్రాన్స్ఫర్లు రాకపోవడం జరుగుతుంది. ధన నష్టం ఈ రకంగా ఏదో రకంగా జరుగుతుంది. చెడు సాహసాలు చేస్తే అనవసరం నష్టపోయి కోర్టు కేసులు తిరిగి ధన నష్టం పోవాల్సి వస్తుంది. కాబట్టి వృత్తి వ్యాపారస్తులు వ్యాపారంలో సరిగా ఉండకపోవడం వల్ల ధనం వ్యాపార అభివృద్ధి జరగక ధన నష్టం జరుగుతుంది. ఈ రకంగా నష్టాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు కూడా రవి బుధ గురు శుక్రులకు గ్రహపీఠ స్తోత్రాన్ని, నవగ్రహ పీఠ స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం, ఆదిత్య పారాయణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. వీరికి ముఖ్యంగా వృషభ రాశి వారికి వాళ్ళ తల్లి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆందోళన చెందే పరిస్థితి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు ఈ రవి బుధ గురు శుక్ర, గురువు ఏ స్థానంలో, ధనాధిపతి ఏ స్థానంలో లగ్నంలో ఉన్నాడు కాబట్టి జన్మలో ఉండడం చేత అష్టమాధిపతి కూడా అవుతాడు. కాబట్టి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది వీరు కూడా.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.